మీరు మీకు ఏం కావాలి న్యాయమైంది? మీరు బండిని నెట్టేసి న్యాయమైంది.
అట్లే పోతావు ఇక. అలా పోయకు.
మెల్ల మెల్ల
నువ్వు అలా పోస్తావు అని పోయకు పోయకు.
లక్కీ నీకు ఫుల్ టైం పాస్ అయిపోతుంది కదా ఆయనతో. ఆయనతో ఫుల్ టైం.
అదే నాకు నేను అందాం అనుకున్నా కానీ
ఈరోజు స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది కనుక భక్తులు వచ్చి ఈ యొక్క అన్న
మనిషికి మనిషికి ఇచ్చింది. నిన్న వేసి వేసింది జలజ. మనిషికి నాలుగు మనిషికి నాలుగు ఇచ్చింది అందరూ.
కొంచెం గంధం కూడా పెట్టు.
మన ఇళ్ళలో పోలేదు ఆదివారం నాడు.
నీ సైజుకి ఆ బకెట్ సైజుకి ఏమన్నా సంబంధం ఉన్నదా?
ఇలా పోయి బిడ్డ.
ఎలా?
వేసిన వేసిన.
క్యారెట్ మాత్రం మంచిగా ఉండాలి.
చేసే కాదు అట్లా అంటాడు. తక్కువ పడ్డా చారు పోసుకొని తింటాడు.
ఇది కాదు, నీ కలుపు కింద మారుతుంది ఇది. అలా మాకే అంట కడతారా?
కూరలో ఉండొచ్చు కానీ
అలా మాకే అంట కడతారా అంటానా? మళ్ళనా?
మరి
పెంట రెండు నిమిషాలు ఆపేది పేరు కారపొడి.
ఆ. రాజేందర్,
హరి ఓం కంకణ పూజామహం కరిష్యామి. ఓం మంగళమూర్తే నమః.
అందరికంటే late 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 late.
అయ్యో, ఊకో అక్క.
నేను ఫస్ట్ వచ్చినా, నువ్వు లేట్ వచ్చినావు.
ఏం కదా అక్క.
ఇంకా నాకు ఏడు గంటలకు ఏడు గంటలకు లెమ్మని చెప్పి కొత్త పెళ్లి కొడుక రాత్రి పెళ్లి చేసిందే ఎందుకు గిరీష్?
ముహూర్తస్సు ముహూర్తో అతస్తాం స్థాపయామి.
అద్దక్క, ఇష్టపెట్టక్క, లేట్.
దేవీం పవిత్రం కుక్షాసనం.
మోక్ష గారికి ఇట్లా అంటే నవ్వుతాడు.
తెలుసు.
అక్కడ మీ బ్రహ్మకర్మ సమారభే.
లక్కీ.
అదే క్రమం తర్వాత ఆ కలశంలో పసుపు కుంకుమ అక్షతలు.
తర్వాత ఒక పుష్పం వేసుకొని దానిపైన ఆ గొడవలు లోపలికి లోపలికి వేసుకోవాలి.
మీ మమ్మీ వాళ్ళు అక్కడ పూజ చేసుకుంటుంటే నువ్వు ఇక్కడ పళ్ళు తోముతున్నావా?
ఆకు వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మంగళముహూర్తే నమః. శ్రీలక్ష్మీ గౌరీ దేవత అష్టోత్తర శతనామ ప్రారంభ. ఆ యొక్క అమ్మవారి యొక్క గౌరీ నామాలకు నెమ్మదిగా ఆ గౌరమ్మ మీద వేసుకుని వెళ్ళాలి. మీరు ఆడవాళ్ళే వేయాలి అక్షంతలు. లాస్ట్ ఒక పుష్పం మీద నమః. ఓం నాదరూపాయ నమః. ఓం సుందర్యే నమః. షోడసాక్షర దీపితాయ నమః. మహాగౌర్య నమః. శ్యామలాయ నమః. చండ్యే నమః. భగమాలిన్యే నమః. భగ ఓం అమర సేవితాయ నమః. అమృతస్వే నమః. సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో పార్వతీ నందనికి
ఎర్లీ మార్నింగ్ లేచినావు కదా, ఎవరు లేపిర్రు?
నేనే లేచిన.
అరే అట్లా మేడం గారు చాకు పట్టుకున్నారు, ఫ్రస్ట్రేషన్లు ఉన్నారా?
లేదు, ఇది అక్కడ పెడదామా?
అలా చక్కెర వేసుకుని అక్కడ పెట్టుకోండి. ఓం భూత ఓం
ఓయ్ అమ్మా గిరీష్ భాయ్ ఎక్కు తొలిమెట్టు, కొండలు గట్టిగా ఢీ కొట్టు, నువ్వు గంజు పక్కెట్టు.
వ్యాపరీర్య నారీకేలం సమర్పయామి.
ఆడు ఫోన్ మాట్లాడుతుండు వదినతోటి, కట్టబడుతుండు.
సార్కి
గిరీష్ భాయ్ మంచి వదిన వస్తుంది, మంచి మంచి వదిన వస్తుంది.
దశాంగ రూపేణ సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవేశ గృహాన ధూప దీపాంతర భగవాన సంకరే పూజాం కరిష్యామి. ఓం పానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ హరతి గునుమ జగదంబా సుత వినాయక జగదంబా సుత వినాయక.
ఏం చేస్తున్నారు?
అట్లా తీయద్దు, అయ్యా లడ్డమొహం ఉన్నది.
నారీకేలం
ఎవరిది?
మూడు నెమ్మది.
కాదు కాదు, అయ్యో మీరు ఏం ఫీల్ అవ్వకూడదు, తీస్తలేను. ఏ హే అట,
యాపరీర్య నారీకేలం సమర్పయామి. ఓం పానాయ స్వాహ, ఉదానాయ సమానాయ స్వాహ మధ్య మధ్య ఉత్తరాభాగ
అరే క్లియర్గా వస్తుంది. ఒకవేళ మీరు వచ్చినా కూడా వీడియో ఎడిట్ చేసి మిమ్మల్ని తీసేస్తా, ఓకేనా? అని నేను ఉంచుతా అక్క, నీతో ప్రాబ్లం లేదు.
నేను ఎవరికి
కులములంజిల చేసెడు వాడ ఎల్ల విద్యలకు నొజవుదాత చల్లగా చూడరా. మూషిక వాహనమున ముద్దువని దొసిరి యొక్కి
హాయ్ చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
ప్రార్థింతుముర దోసిరి యొక్కి ప్రార్థనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళాశ సర్వదా.
ఎందుకు ముట్టుకోవద్దు?
అక్క కర్రీస్ కూడా ఇట్లా చేసి చూపెట్టేటప్పుడు.
హ్యాపీ బర్త్డే చెప్పు అమ్మకు. ఇలా కొత్త కొత్త పుట్టింది నీకన్నా ఇంకా సిరి.
అయ్యో aunty happy birthday, aunty happy birthday, happy birthday.
Thank you thank you నాన్న. Happy బర్త్డే అక్క.
ఇంకా నేను ఎత్తుకొని దిగు photo అన్నట్టు,
Thank you thank you రా. ఏయ్
నేను ఎత్తుకొని దిగు ఫోటో.
Thank you.
ఆ.
పోయిండు ఆయన.
ఆమె దించుతాను.
చిక్కి గేట పని
ఇంతమంది ఇంత పని చేస్తుంటే రాజేందర్ ఒక్కడు ఏం చేస్తుండు?
ఫోన్ మాట్లాడుతుంది.
ఇంకొంచెం కారపొడి తినరా. కలిపి దీన్ని ఎత్తే మళ్ళీ ఇదంతా ఇది అవుతుంది, కారపరం అవుతుంది. వైట్ రైస్ పెడదాం, అన్ని రైస్లు పెడదాం. టైం వచ్చే టైం ఉన్నది ఇంకా.
అరే ఇంకా సీర ఇంకా పని ఉన్నది.
ఎంతసేపు ఎత్తారు సిరా? ఎంతసేపు పాలు ఉడికినంటే సిరా పోసి నెయ్యి దించుడేనా
ఇత్త ఇత్తవా? ఇత్తే ఇత్తవా కోటి రూపాయలు? ఇగో.
కదా.
Who is this cutie?
పేరు తెలియదు, రవి వాళ్ళ బిడ్డ, రవి వాళ్ళ అన్న బిడ్డ.
నవ్వుతుంది క్యూటీ అనగానే.
నీ పేరు క్యూటియా? క్యూటియా క్యూటియా.
మేడం
రెడీ అయ్యేస్తాం.
మేడం నేను బొట్టు పౌడరు అన్ని తెప్పి
అన్ని రెడీ అయ్యేస్తాం. ఒక పని రానప్పుడు ఇంకో పని అన్నా చేసుకోవాలి.
అమ్మతో నేను పోతున్నా ఇక.
అది ఏంటి కిస్మిస్ బాదం అవి గోళీలు
లెవెన్ థర్టీ అవుతుంది, ఇప్పుడు వచ్చిండు waste fellow.
అరే వేసుకో
Wastest fellow, wastest fellow.
రా. అరే ఇగో ఇగో ఇగో
నాకు క్లాత్ రాదు కొంచెం. ఇంత పెద్దదా?
మొత్తం ఇంకా కింద కాలుతో చూసుకో.
చిన్న క్లాత్.
చెప్పు, మాట్లాడు.
తీరిపోయినాయి
ఎన్ని గంటలకు వచ్చినావు?
నైన్.
పదకొండున్నరకు వచ్చినావు. చేతికి వాచ్ ఉందని వాచ్ చూసుకుంటున్నావు ఆ టైం? Waste fellow.
మడత పెట్టి పెడతా.
పడతలేను.
వచ్చిందే లేటు, మళ్ళీ ఓవర్ యాక్షన్.
నా ఇష్టం బా.
ఏంద్రా నీకు?
గిన్నెలతో ఆడకు.
సాయే వేస్ట్ ఫెలో.
ఏయ్
అయ్యా,
సంజయ్ పట్టుకో, వెనకాల సపోర్ట్ పట్టు.
దుల్పక్ దుల్పక్ దుల్పక్.
ఇంకా రేపు అవన్నీ టకటక.
అరే దిండిరిగా పోదామా?
నువ్వు ఇవాళ అన్నదానికి ఏ టైంకి వచ్చినావురా నువ్వు?
మనమే
పదకొండున్నరకు వచ్చిండు.
ఏ టైంకి వచ్చినావు నువ్వు?
పదకొండున్నరకు వచ్చిన.
అటువంటి ట్రిక్కింగ్ పోయి కట్టెలు పెట్టి వంట పెడతావా?
రేపు ఏం పని మా మనకి?
ఈ బొచ్చ పట్టుకొని నల్ల ఇల్లు పట్టుకురా పోరా, మళ్ళా కొళ్ళం తల్లి అని కనుకరా పో.
కర్ర పాడతావు చెప్పమా
ఆ? ఆయన కర్రగున్నాడా?
మామిడిగా అని అని చెప్పమా.
దా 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 దా
రే ఇది పెట్టురా, ఇది ఇది
శ్రావంత ఆ నీ మెసేజ్ వస్తే ఫోన్ వస్తే గాన్ ఫోన్ పెట్టాను.
అబ్బో,
పోతుంది గయా.
గయా రేపు కొంకనే.
అయ్యా
తీసుకొచ్చిండు అజయ్, ముందు సాయి. అయ్యో
Yeah hi, I'm Sai.
ఒకటి. అయ్యయ్యో నేను తీయక ముందే మూసేస్తున్నాను. ఓకే
మటన్ సిరా,
Chicken sixty five.
వంకాయ టమాటో,
టమాటా. ఓకే.
బీరకాయ పప్పు, చి బీరకాయ బొబ్బర్లు.
నీ మోహం బీరకాయ అలచెంత అది, అందుకే లేట్ రావద్దు, అందుకే లేట్ రావద్దు.
నోట్లో అదే ఆడుతుంది అక్క, అందుకే వచ్చింది అది.
ఇదేంటి? అయ్యో అవన్నీ పడతాయి అలా.
సాంబార్,
సాంబార్ ఓకే. అక్కడ వైట్ రైస్ అవుతుందా?
White rice,
done. అయ్యోయ్యో లేపుతుర్రు వాళ్ళు ఇప్పుడే. వా white rice.
white rice,
Where is pulihora? Water.
no pulihora.
ఆయన కాలు మీద పెట్టుండ్రి.
వీడే పులిహోర.
పులిహోర రాజారావు వాడు. అవే ఫోటోలో వీడియోగ్రాఫర్ యూట్యూబ్లో మొదలు. Hi friends, నేను అక్కడ మాట్లాడలేను.
దొంగ దీనికి ఒకటి సాంబార్కి ఒకటి పెరుగు ఒకటి.
అక్క ఫేస్ మాకు క్రీమ్ ఉంది కదా, ఫేస్ క్రీమ్ మాకు కూడా కొని
ఫేస్ కోట్ నీ కోట.
Face lips lips
అప్పటి నుంచి అందరు కష్టపడి చేస్తే ఇంకో టైంకి వచ్చి గంట పట్టిండు మా ఆయన.
లాస్ట్ లాస్ట్ దాకా ఉండాలి మరి అక్క.
హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? ఇవాళ డే నైన్ లాస్ట్ డే. ఎక్కడ చూసినా టెంట్లు వేసేసి అన్నదానాలు జరుగుతున్నాయి. అట్లనే మా గిరీష్ వాళ్ళ వినాయకుడి దగ్గర కూడా ఈ రోజు అన్నదానం జరిగింది. పార్టిసిపేషన్ అంటే మూతలు అటు ఇటు తీసి ఇచ్చు మాత్రం నేను చేసిన, అవి కూడా మోస్ట్లీ పిల్లలే చేసేసుకున్నారు. వాళ్ళ దగ్గర నాకు మంచిగా ఏమనిపించింది అంటే అందరు లేడీస్ కలిసి చేసింది ఇట్లా క్యాటరింగ్ ఇచ్చడం. అగో ఇక్కడ ఇంకొక వినాయకుడు, ఇక్కడ కూడా అన్నదానం జరుగుతుంది. కనిపిస్తుందా? కనిపిస్తుంది. ఇక్కడ నాకు తెలిసి డైలీ జరుగుతుంది అనుకుంటా.
ఉన్నదానమా?
మొన్న అర్చన అనలే.
సో లాస్ట్ డే ఈ నైన్ డేస్ మీరు అందరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్స్లో చెప్పండి. ఏంటి ముచ్చట అంటే గిరీష్ వాళ్ళ దగ్గర అన్నదానం జరిగింది ఇవాళ. చాలా ప్రొద్దున చాలా చాలా మబ్బుల లేచి నేను పోయినా అక్కడికి, వీడియో అంతా షూట్ చేసి పెట్టుకున్నా. వాళ్ళందరినీ చూస్తే నాకు ఒకప్పుడు రామ్ నగర్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అట్లనే చేసుకుంటుండే.
చెప్పండి, ఇది కూడా
ఇగో ఇక్కడ ఇంకొక వినాయకుడు, ఇక్కడ కూడా అన్నదానం జరుగుతుంది.
ఇవాళ అన్ని అన్నదానంలో ఉన్నట్టున్నారు.
అన్నదానాల డే ఇవాళ. అయ్యో అన్న ప్రసాదాల డే, అన్నదానాల డే కాదు, అన్నదానం అనొద్దట, అన్న ప్రసాదం అనాలంట. సో అక్కడ అది జరిగింది. ఏం చెప్తున్నా, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సప్నక్క వాళ్ళు, ప్రశ్నక్క వాళ్ళు, జయ ఆంటీ వాళ్ళు, వీళ్ళందరూ, జ్యోత ఆంటీ వాళ్ళు, ఇంకా మళ్ళీ పేర్లు అందరూ అంటే శశికళక్క, వీళ్ళందరూ కలిసి వంటలు చేస్తుండే. ఇప్పుడు క్యాటరింగ్ లేకపోతే వంట మాస్టర్ని పిలిచి చేసుకుంటుండ్రు. కృష్ణన్న మంచిగా అందరు కలిసి చేసిండ్రు.
అటే వేసినట్టున్నారు.
మమ్మీల కంటే బెస్ట్ కుక్ ఎవరు ఉండరు. అందరు మా గిరీష్ వాళ్ళ పెద్దమ్మ, రవి వాళ్ళ మమ్మీ, ఇంకా ఇంకా అందరు పిన్నలు, అందరు మమ్మీలు కలిసి వాళ్ళు మంచిగా చేసిండ్రు. కూరలు మంచిగా కుదిరినాయి. బీరకాయలు చింతకాయ నాకు చాలా నచ్చింది. లడ్డు, గిరీష్ వాళ్ళ ఫ్రెండ్ లడ్డు, ఆయన బగారన్నం చేసిండు. అంటే అందరు కలిసి చేసిండ్రు, కానీ ఆయన కొంచెం ఇట్లా సూపర్వైజ్ చేసినా చేసిండు అన్నట్టు వంటలు. సిరా చేసిండ్రు ఆంటీ, ఆంటీ పేరు నాకు తెలియదు, ఆంటీయో అక్కో. సో అదన్నమాట. మీ మీ మంటపాల దగ్గర, మీ మీ గల్లీ గణేష్ దగ్గర ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు నైన్త్ నైన్ డేస్? రేపు అయితే కథం, వినాయకుల నిమజ్జనం స్టార్ట్ అయిపోతుంది. రేపు ఈ టైం వరకు స్టార్ట్ అవుతాయి అనుకుంటా. ఇప్పుడు టైం టూ అవుతుంది.
దీంట్లోనా?
నో ఇంట్లో షూర్ తెలిసిన వాళ్ళే కనబడుతున్నారు, ఇంటి దగ్గరనే అన్నట్టున్నారు.
షూరా? జక్కర మల్లేశం గారు.
సో వాళ్ళంతా కష్టపడ్డందుకు నాకు ఎక్కడ కూడా ఆ ఆడియో తీసేసి మన ఏదో మ్యూజిక్ యాడ్ చేయాలని అనిపించలే. సో అంతా రాగానే ఉంచిన. ఇట్లా వీళ్ళు ఆడుకుంటూ పాడుకుంటూ కూరగాయలు కట్ చేసేసి వంట చేసేసి అప్పుడే అందరికీ భోజనాలు పెట్టేసి ఉండు కూడా. ఎక్కడైనా అన్నప్రసాదం అనేది సక్సెస్ కావాలంటే గిన్నెలు మొత్తం మూడ్చేసినట్టు కావాలి. వీళ్ళకు కూడా అట్లనే అయింది. ఇప్పుడు టైం టూ థర్టీ త్రీ అవుతుంది. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ తింటున్నారు అనమాట. వీళ్ళు చేసింది మొత్తం అయిపోయింది కాబట్టి. సో కంగ్రాచులేషన్స్ గాయ్స్, మీ ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ అయింది. నాకు వీళ్ళని చూస్తే మా రామ్నగర్లో చిన్నప్పుడు జరిగిన ఎట్లా గుర్తొచ్చినాయో మీకు కూడా ఎవరికైనా ఏమైనా గుర్తొస్తే ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thanks for watching the video.